అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో రెండో విడత ఉచిత గ్యాస్ సిలిండర్కి అయితే డేట్ ప్రకటించారు. ఎప్పటి నుంచి బుక్ చేసుకోవాలి, ఎలా బుక్ చేసుకోవాలి, సో ఎప్పుడులో గల డబ్బులు పడతాయి, ఈసారి ఎంత వేస్తారనేది వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయలేదు. ప్లీజ్ మీరు లైక్ చేస్తే చాలా మందికి యూట్యూబ్ చూపిస్తుంది. అలాగే వాట్సాప్ వాటిలో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. నా వీడియోస్ వెతుక్కోకుండా చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, చూడండి, మనకి అక్టోబర్ నుంచి ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్ ప్రారంభించడం జరిగింది రెండు వేల ఇరవై నాలుగులో. సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తున్నారు. సంవత్సరానికి పన్నెండు నెలలు వేసుకుంటే దాన్ని మూడు కింద పెట్టుకొడితే ప్రతి నాలుగు నెలలకి ఒక సిలిండర్ ఇవ్వటం జరుగుతుంది. ఓకే, ఆల్రెడీ కోటి యాభై లక్షల మందికి మొదటి విడత మేము ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు వేయడం జరిగిందన్నారు. సో చాలామందికి ఈకేవైసీ చేసుకున్న వాళ్ళకి డబ్బులు అయితే పడినాయి. అయితే కొంతమందికి డబ్బులు ఎందుకు పడలేదంటే వారి వేలుముద్ర అనేది ఆ యొక్క గ్యాస్ ఏజెన్సీల దగ్గర అయితే చేసుకోలేదు. ఆధార్ కార్డు ఇచ్చి మీ నెంబర్ అందులో ఎన్రోల్ చేస్తే వాళ్ళు ఏలుముద్ర తీసుకుంటారు. అప్పుడు మీకు ఏదైతే ఆధార్ కార్డుకి లింక్ ఉన్న బ్యాంక్ ఉందో వాళ్ళ సర్వర్లో చూపిస్తుంది కనుక ఆ అకౌంట్కి డబ్బులు వీళ్ళు ప్రభుత్వం చెల్లించడం జరుగుతుంది. సో ప్రభుత్వం గ్యాస్ ఏజెన్సీ చెల్లిస్తే గ్యాస్ ఏజెన్సీ ఎవరైతే ఈ యొక్క ఆధార్ కార్డుకి లింక్ ఉన్న బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయో వాటికైతే ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. అయితే మనకి మార్చి ఫస్ట్ నుంచి రెండో విడత సిలిండర్ అయితే ప్రారంభించబోతున్నారు. దీనికి మీరు చేయాల్సింది ఏం లేదు. ఎవరైతే గ్యాస్ ఏజెన్సీలు ఉన్నాయో వాటి వెనకాల మీకు నెంబర్లు కానీ బుక్లు కూడా, లేదా మీకు ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇవ్వడం జరిగింది. So nine triple six zero two three four five అని ఉంటుంది హెచ్పి గ్యాస్ సిలిండర్ వరకు. అది నొక్కితే ఐవీఆర్ఎస్ వస్తుంది. అందులో సెలెక్ట్ చేసుకుంటే మనకి గ్యాస్ రీఫిల్లింగ్ అని ఒకటో నెంబర్ మనకి అది రీఫిల్ అవుతుంది. అయితే ఈసారి ఏం చేద్దాం అనుకుంటుందంటే ప్రభుత్వం, మనం ఇంతకుముందు గ్యాస్ సిలిండర్ డబ్బులు పెట్టి కొనుక్కునేవాళ్ళం. ఈసారి అలా కాకుండా బుక్ చేసుకోగానే డబ్బులు ఏమి చెల్లించకుండానే మార్చి మొదటి వారంలో లేదా మార్చి మొదటి ఎవరైతే మార్చి నుంచి మార్చ్, ఏప్రిల్, మే, జూన్ ఈ నాలుగు నెలలు ఎవరైతే బుక్ చేసుకుంటారో ఈ నాలుగు నెలల వారికి సిలిండర్ ఇంటికి తీసుకొచ్చి ఒక నెలలో డెలివరీ చేయడం జరుగుతుంది. సో అప్పుడు ఎటువంటి డబ్బులు కట్టాల్సిన పని లేదు. సో మీరు ఎంతైతే ఇస్తారో వచ్చే వ్యాన్కి కూడా తీసేసి మీరు ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ వ్యాన్ ఖర్చులు ఇచ్చినట్లయితే మీకు ఆ ఏవైతే సిలిండర్ ఉందో దాన్ని ఫ్రీగా దింపేయడం జరుగుతుంది. ఓకే, మీరు వ్యాన్ ఖర్చులు ఇవ్వాల్సి ఉంటుంది. వ్యాన్ ఖర్చులు మాత్రం ఎవరు, అది ఏజెన్సీ పెట్టుకుంటుంది కనుక. ఓన్లీ గ్యాస్ సిలిండర్ సంబంధించి ఎనిమిది ఇరవై ఎనిమిది యాభై ఏదైతే ఉందో అది మాత్రమే మనకి అకౌంట్లో పడటం అయితే జరుగుతుంది. సో మార్చి నుంచి మనకి నాలుగు నెలలకే రెండు విడత ప్రారంభమవుతుంది. దాన్ని అలా బుక్ చేసుకోండి. మొదటి విడత వరకు ఇంకా డబ్బులు చాలామందికి రాలేదు. వారు ఈకేవైసీ చేసుకోండి. మీ పుస్తకం పట్టుకుని వెళ్ళాలంటే కొత్త పుస్తకం ఇస్తున్నారు, వేలుముద్ర వేయించుకుంటున్నారు. మీకు టోల్ ఫ్రీ నెంబర్లో, గ్యాస్ డ్రైవర్ నెంబర్లో అన్నీ కూడా వెనకాల రాసి ఇవ్వడం అయితే జరుగుతూ ఉంది. దయచేసి మహిళల పేరు మీద ఎక్కువ తీసుకోండి, వారికి అయితే డబ్బులు పడే అవకాశం ఉంది. ఒకవేళ ఇంట్లో మహిళ లేకపోతే పురుషుల పేరు మీద కూడా అయితే తీసుకోవచ్చు. Ration card compulsory. Okay, ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.